축복된 가을 절기 나팔절 대절기가 돌아왔습니다.
ఆశీర్వాదకరమైన శరత్కాల పండుగ శృంగధ్వని పండుగ వచ్చి ఉన్నది.
오늘 이 가을 절기는 우리에게 있어서 참으로 의미 복된 절기라고 말할 수 있겠습니다.
ఈరోజు మనం ఆచరిస్తున్న శరత్కాల పండుగ నిజంగా అర్థవంతమైన పండుగ.
오늘 시작되는 나팔절 절기로부터 초막절 대회 끝날 절기까지 모두 은혜롭게 지키셔서 아버지 어머님의 큰 그리고 성령의 축복 많이 받을 수 있는 우리 하늘 가족들 다 되시길 부탁드리겠습니다.
శృంగధ్వని పండుగ నుండి పర్ణశాల పండుగ యొక్క అంత్యదినం వరకు ఈ పండుగలను సానుకూలంగా ఆచరించడం ద్వారా మన పరలోక కుటుంబ సభ్యులందరూ తండ్రి మరియు తల్లి నుండి పరిశుద్ధ ఆత్మను పొందదనని నేను ఆశిస్తున్నాను.
오늘 이 나팔절의 절기의 유래를 3500년 전 모세 당시를 한번 잠시 되돌아가 보게 됩니다.
ఈరోజు రండి శృంగధ్వని పండుగ యొక్క మూలాన్ని చూద్దాం. 3500 సంవత్సరాల క్రితం మొదటి 10 ఆజ్ఞలను పొందుకున్నటకు మోషే సినాయి పర్వతంపై దేవునితో 40 పగులు మరియు 40 రాత్రులు గడిపాడు.
모세가 첫 번 십계명을 받기 위해서 40일 40야를 하나님과 시내산에 함께 거하며 물도 마시지 아니하고 떡도 먹지 아니하고 온전히 금식 가운데 보내게 되었습니다.
ఈ సమయంలో అతను ఉపవాసం ఉండెను.
산 아래에 있던 이스라엘 백성들의 생각에는 양식도 하나 가져가지 아니하고 마실 물도 없이 저렇게 산에 올라가면 틀림없이 모세는 죽었을 것이다.
మోషే ఆహారం లేదా నీరు తీసుకోకుండా పర్వతంపైకి వెళ్ళినందున అతను చనిపోయి ఉంటారని ఇజ్రాయేలు భావించారు.
이렇게 해서 그들은 금송아지 우상을 만들고 그 우상을 음란히 섬기며 먹고 마시고 뛰노는 이런 이제 우상 숭배, 그 잘못된 행실 속에 빠지게 되었습니다.
ఫలితంగా వారు ఒక బంగారు దూడ విగ్రహాన్ని తయారు చేసి తినుచు త్రాగుచు దాని చుట్టూ నాట్యం చేస్తూ దానిని ఆరాధించాను.
하나님께서는 굉장히 참 진노하셨습니다.
దేవుడు కోపగించెను.
10계명 가운데 첫 번째 계명이 뭡니까?
మొదటి ఆజ్ఞ ఏమిటి? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
나 외 다른 신을 섬기지 말라. 두 번째가 우상을 숭배하지 말라는 이런 법을 하나님께서 참 엄하게 계시는 법인데 이와 같은 상황이 발생이 되었으니까 얼마나 참 안타까운 일입니까?
మరి రెండవది, మీరు విగ్రహములను పూజించకూడదు. దేవుడు అటువంటి వాటిని ఖచ్చితంగా నిషేధిస్తారు. కాబట్టి అలాంటి పరిస్థితి సంభవించడం ఇబ్బందికరమైన విషయం కాదా?
이래서 모세를 통해서 십계명의 돌비를 주시면서 산 아래로 내려가는 백성들이 너무나도 가증한 이런 일들을 또 벌이고 있다.
ఇందు కారణంగా మోషేకు రాతి పలకలను ఇచ్చిన తర్వాత దేవుడు, నీ ప్రజలు హేయమైన పాపములు చేసిరి గనుక దిగిపోవుము అని సెలవిచ్చాను.
이래서 이제 모세가 두 돌비를 받아서 내려오면서 백성들의 모든 그 행위와 행실을 바라보면서 너무나도 속에 이제 의분이 일어났고, 이래서 이제 그 가지고 있던 두 돌비를 산 아래로 던져서 깨트려 버리고,
పర్వతమును దిగి వచ్చుచుండగా ప్రజల క్రియలన్నీ చూసి మోషే కోపంతో నిండిపోయాను. తర్వాత అతడు పలకలను ముక్కలుగా చేసి పర్వతం దిగువన విసిరివేశాడు.
그래서 산에 내려와서 이스라엘 백성들 그 잘못을 그들에게 고하면서 잘못을 저지른 그런 백성들이 한 3천여 명 정도가 그날 죽임을 당하는 이런 참 안타까운 일이 벌어지게 되었습니다.
మోషే పర్వతం నుండి దిగి వచ్చిన తర్వాత దేవుడు వారి తప్పుడు క్రియలన్నిటినీ ఎత్తి చూపారు. మరియు పాపం చేసిన వారిలో దాదాపు 3000 మంది చనిపోయారు.
그래서 백성들은 자신들의 잘못된 신앙의 자세에 대해서 하나님께 다시 속죄하고 회개하는 마음으로 하나님께 그 죄를 뉘우치고 간구했을 때 하나님께서는 성경 6월 1일 두 번째 십계명을 받으러 시내산에 올라오라고 모세에게 그렇게 지시를 했습니다.
తర్వాత ప్రజలు తమ పాపాల పట్ల మారుమనసు పొంది దేవుని క్షమాపణ అడిగారు. దేవుడు వారి మారుమనసు చూసినప్పుడు పరిశుద్ధ క్యాలెండర్ ప్రకారంగా 6వ నెల మొదటి దినమందు సినాయి పర్వతంపైకి రావాలనని ఆయన మోషేకు ఆజ్ఞాపించారు.
이렇게 해서 이제 정력 6월 1일 시내산에 올라가서 40일간 금식을 또 했습니다.
6వ నెల మొదటి దినమందు మోషే సినాయి పర్వతంపైకి వెళ్ళి మరి ఒక 40 రోజులు ఉపవాసముండెను.
그렇게 해서 이제 두 계명을 받아 가지고 내려오게 되는데 그때가 이제 성력으로 7월 10일 40일째가 됩니다.
తర్వాత అతడు రెండవ 10 ఆజ్ఞలను పొందుకుని 7వ నెల 10వ దినమందు క్రిందికి దిగి వచ్చెను.
그날을 지켜서 하나님께서는 이스라엘 백성들의 죄를 용서해 주었다 하시는 뜻에서 대속죄일이라는 절기를 정해 주시게 됩니다.
దేవుడు తను ఇజ్రాయేలులను ఎలా క్షమించారో వారు జ్ఞాపకముంచుకొనుటకు ఆ దినమును ఆయన ప్రాయశ్చిత్తార్థ దినముగా ఎన్నుకున్నారు.
그럼 해마다 대속죄일을 잊어버리지 않도록 열흘 전에 나팔을 불어서 모든 이스라엘 백성들에게 지금부터는 하나님께 그동안 지었던 죄와 허물들을 다 속죄하고 또 회개의 시간을 가집시다 하는 뜻에서 대속죄일을 상기시키는 이와 같은 나팔을 불게 만듭니다.
ఈ విధంగా ప్రతి సంవత్సరం ప్రాయశ్చిత్త దినమును జ్ఞాపకముంచుకొనుటకు 10 రోజుల పాటుగా బూరలను ఊదవలసి ఉండెను. అది ఇజ్రాయేలులకు తమ పాపముల పట్ల మారుమనసు పొందుటకు మరియు ప్రాయశ్చిత్తార్థ దినము కొరకు సిద్ధపడవలసిన సమయమని వారికి చెప్పుటకు. ఇది శృంగధ్వని పండుగ.
그 절기가 바로 성력 7월 1일에 해당되는 나팔절 절기가 되겠습니다.
అది పరిశుద్ధ క్యాలెండర్ ప్రకారం 7వ నెల మొదటి దినమందు, అనగా ఈరోజు.
바로 오늘입니다.
కాబట్టి ఈరోజు అవి పాపములని తెలియకుండా చేసిన పాపాలతో సహా పరలోకంలో మరియు ఈ భూమిపై మనం చేసిన ప్రతి పాపాల పట్ల మారుమనసు పొందవలెను.
그래서 오늘 이 시간은 우리가 그동안 세상에서 지었던 죄, 또 이 지상에서 지었던 죄, 죄가 죄인 줄도 알지 못하고 죄 가운데 행했던 이런 모든 죄악들까지도 하나님 앞에 온전히 속죄하고 회개함으로써 하나님께 다시금 은혜를 덧입고 영원한 천국 고향으로 돌아갈 수 있는 길을 하나님께 열어달라는 간청을 올리는, 또 간구를 올리는, 자신을 되돌아보면서 하나님의 그 베풀어 주신 은혜에 다시 한번 감사를 드릴 수 있는 이런 절기가 바로 또 나팔절로부터 시작해서 열흘간 초석을 올리는 기도의 제단 드림이라고 볼 수 있겠습니다.
అలా చేయడం ద్వారా మనం దేవుని కృపను పొందేందుకు మరియు మన నిత్య పరలోక గృహానికి తిరిగి వెళ్ళేలా మార్గాన్ని తెరవమని దేవుణ్ణి ప్రార్థిస్తాము. శృంగధ్వని పండుగ నుండి ప్రారంభిస్తూ 10 రోజుల పాటుగా మనం తెల్లవారుజామున మరియు సాయంత్రమున ప్రార్థిస్తాము. ఈ సమయం ద్వారా మనంతట మనం ప్రతిబింబించుకొని దేవుని కృపకు మనం కృతజ్ఞతలు చెల్లిస్తాము.
자, 그렇다면 오늘 이 나팔절의 의미를 구약과 또 신약을 통해서 그 예언과 예언, 성취의 관계가 이루어지겠습니다만, 우리가 지었던 모든 죄들 중에 하늘에서 하나님을 배반하고 이 땅에 쫓겨내려왔던 죄에서부터 이 땅에 또 살아가면서 하나님께서 우리에게 베풀어 주신 구원의 은혜에 감사치 못하고 신앙의 길을 바르게 또 정립하지 못하고 세속의 길도 때로는 기웃거리고 육신의 길도 추구하면서 이래서 이것도 아니고 저것도 아닌 이러한 생활들을 산 우리의 그 모습들에 대해서도 하나님께 또 이번 나팔절로부터 대속죄일에 이르는 이 시간 동안에 회개하고 또 속죄를 구할 수 있는 그런 우리가 또 되어야 되겠습니다.
కాబట్టి ఈరోజు రండి శృంగధ్వని పండుగ యొక్క అర్థం గురించి ఆలోచిద్దాం. పాత నిబంధన అన్నది ప్రవచనం మరియు క్రొత్త నిబంధన అన్నది దాని యొక్క నెరవేర్పు. మనం చేసిన పాపాలన్నిటినీ పరిశీలిస్తే పరలోకంలో దేవుని మోసగించిన పాపంతో ప్రారంభమై ఈ భూమిపైకి త్రోసివేయబడిన పాపంతో సహా ఇప్పటి వరకు కూడా మనం రక్షణ యొక్క కృప పట్ల కృతజ్ఞతా భావం చూపించడంలో కొరతగా ఉంటిమి. మనం మన విశ్వాస జీవిత మార్గాన్ని సరిగ్గా ఏర్పరచలేదు. కొన్ని మార్లు మనం ఈ లోకపు కోరికలను పూర్తిగా విడిచిపెట్టలేదు. మనం పరలోకమున గల మార్గమునకు పూర్తిగా కట్టుబడి ఉండలేదు. ఈ శృంగధ్వని పండుగ నుండి ప్రాయశ్చిత్త దినం వరకు అటువంటి జీవితాలు జీవించినందుకు మనం దేవుని ఎదుట మారు మనసు పొందవలెను.
계시록 3장에 주신 말씀과 같이 차지도 아니하고 더럽지도 아니하고 이런 상태에 놓인 것도 역시 하나의 큰 죄라고 볼 수 있습니다.
ప్రకటన 3వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా వెచ్చగా లేదా చల్లగా ఉండకపోవటం కూడా ఘోరమైన పాపంగా పరిగణించబడును. అది పాపంగా పరిగణించబడినట్లయితే దేవుడు ఎందుకు నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను ఆయన ఏం చేయను, నా నోటి నుండి ఉమ్మువేయను ఉద్దేశించుచున్నాను అని ఎందుకు చెప్పును?
그것이 만일 죄가 아니라면 하나님께서 이같이 너희가 차지도 아니하고 더럽지도 아니하니 내 입에서 어떻게 하신다고요? 토하여 내치리라.
하늘에서 그 엄청난 죄를 하나님께서 다 용서해 주셨는데도 불구하고 그 은혜에 대해서 감사치도 못하고 또 하나님이 준행하라고 하신 그 율법을 제대로 준행치 못하는 우리의 그 신앙, 하나님께서 알려주신 진리임에도 불구하고 진리에 대한 확신도 갖지 못하는 이런 어떤 삶을 산 것까지도 우리가 다 회개할 수 있는
దేవుడు పరలోకములో మన ఘోరమైన పాపాలను క్షమించారు. కానీ ఆయన కృపకు కృతజ్ఞతలు చెల్లించడంలో మన విశ్వాసం విఫలమైంది. అంతేకాకుండా మనం ఆయన ఆజ్ఞలను పూర్తిగా పాటించలేదు. మనం దేవుని నుండి సత్యమును పొందుకున్నప్పటికీ మనం దాని యందు విశ్వాసమును కలిగి ఉండలేదు. ప్రార్థన వారముల సమయంలో అటువంటి జీవితాన్ని జీవించినందుకు మన ప్రార్థనలు మనల్ని పూర్తిగా మారుమనసు పొందేలా నడిపిస్తాయని నేను ఆశిస్తున్నాను.
바로 다 또 기도 주간의 기도가 또 되었으면 좋겠습니다.
కాబట్టి ఈరోజు నేను మీతో 10 కన్యకల యొక్క ఉపమానం మరియు సత్యం యందు విశ్వాసం అనే పేరుగల ఉపదేశంతో
그래서 오늘 여러분과 더불어서 열 처녀의 비유와 진리의 확신이라는 주제를 가지고 또 이런 모든 문제에 대해서 깊이 있게 생각을 한번 해보겠습니다.
మీతో ఈ సమస్యలను పరిశీలించాలనుకుంటున్నాను.
우리 마태복음 25장에 보면 열 처녀의 비유가 나옵니다.
మత్తయి 25వ అధ్యాయంలో 10 కన్యకల యొక్క ఉపమానము కలదు.
마태복음 25장에
రండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం వద్దకు వెళ్దాం. మత్తయి 25వ అధ్యాయం 1వ వచనము.
마태복음 25장 1절의 말씀 봅니다. 그때 천국은 마치 등을 들고 신랑을 맞으러 나간 열 처녀와 같아리니 그 중에 다섯은 미련하고 다섯은 슬기 있는지라.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5 బుద్ధి లేని వారు, 5 బుద్ధిగలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు.
미련한 자들은 등을 가지되 기름을 가지지 아니하고 슬기 있는 자들은 그릇에 기름을 담아 등과 함께 가져가니.
బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకుని పోయిరి.
기름은 뭘 비유한다고 했습니까?
నూనె దేనిని సూచిస్తుంది?
믿음이죠.
అది విశ్వాసమును సూచిస్తుంది.
5절의 말씀 보시면 신랑이 더디옴으로 다 잠을 잘세 밤중에 소리가 나되 신랑이 온다 맞으러 나오라 하니 이에 열 처녀들이 다 일어나 등을 준비할세 미련한 자들이 슬기 있는 처녀에게 이르되 우리 등불이 꺼져가니 우리 기름을 좀 나눠달라 하거늘 슬기 있는 자들이 대답하여 가로되 우리와 너희의 슬기에 다 부족할까 하노니 차라리 파는 자들에게 가서 너희의 살 것을 사라.
రండి 5వ వచనం చూద్దాం. పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన్న రండి అని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోచున్నవి గనుక మీ నూనెల్లో కొంచెం మాకీయుడని బుద్ధిగల వాడిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి ఎద్దుకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. వారు కొనుబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను.
저희가 사러 간 동안에 신랑이 오므로 예비하였던 자들은 함께 혼인잔치에 들어가고 문은 닫힌지라.
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపులు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మిమ్మును ఎరుగనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
그 후에 남은 처녀들이 와서 가로되 주여 주여 우리에게 열어주소서. 대답하여 가로되 진실로 너희에게 이르노니 내가 너희를 알지 못하노라.
ఆ దినమైనను గడైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
그런즉 깨어 있으라. 너희는 그날과 그 시를 알지 못하느니라 하였습니다. 마지막 때 잘못된 판단을 한 다섯 처녀가 있고 판단을 잘한 다섯 처녀가 있습니다.
5 బుద్ధి లేని కన్యకలు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. మరియు 5 బుద్ధిగల కన్యకలు సరైన నిర్ణయాలు తీసుకున్నారు.
미련한 다섯 처녀는 너무나도 후회를 남길 일을 했습니다.
5 బుద్ధి లేని కన్యకలు నిత్య పశ్చాత్తాపంతో ముగించారు.
신랑이 오면 그때 준비해도 늦지 않지 않겠느냐 아니었습니다.
వారు పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు సిద్ధపరచడం ఎక్కువ ఆలస్యం కాదు అని తలంచారు. ఏమైనా అది చాలా ఆలస్యమై ఉండెను.
우리의 믿음은 항상 준비가 되어 있어야 됩니다.
మన విశ్వాసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండవలెను.
믿음이 고갈된 그런 상태에 빠져서는 안 되겠습니다.
అది ఎప్పటికీ అయిపోకూడదు. 10 కన్యకల యొక్క ఉపమానములో వారిలో 5 బుద్ధి లేని వారు మరియు 5 బుద్ధి గలవారు.
열 처녀의 비유 중에 다섯 처녀는 지혜롭고 다섯 처녀는 미련했다. 지혜로운 다섯 처녀는 신랑과 더불어 혼인잔치에 들어갔고 미련한 다섯 처녀는 들어가지 못했다는 이런 어떤 비유를 통해서 미래에 대한 것을 알려주신 예언이 있습니다.
5 బుద్ధిగల కన్యకలు పెళ్లి కుమారునితో కలిసి పెళ్లి విందుకు వెళ్ళారు. కానీ 5 బుద్ధి లేని కన్యకలు వెళ్ళలేకపోయారు. ఇది ఒక ప్రవచనము.
지혜로운 다섯 처녀는 뭘 준비했다고 했습니까?
ఐదుగురు బుద్ధిగల కన్యకలు తమ దీపాలతో పాటుగా ఏమి సిద్ధపరచుకున్నారు?
자, 등과 더불어서 무엇을요?
వారు నూనెను సిద్ధపరచుకున్నారు.
기름을 준비.
బుద్ధిలేని కన్యకల సంగతి ఏమిటి?
미련한 처녀는요,
వారు తమ దీపాలను తీసుకున్నారు, కానీ నూనెను తీసుకోపోలేదు.
가졌지 기름을 준비하지 못했더라 되어 있습니다. 여러분, 등이 있으면 당연히 기름이 있어야 의미가 있는 것 아니겠습니까?
సోదర సోదరులారా, ఒక దీపం ఉన్నట్లయితే అది ఉపయోగకరంగా ఉండుటకు నూనె అవసరం కాదా?
근데 등과 기름을 지혜로운 처녀들은 준비했는데 미련한 처녀들은 등은 준비했지만 기름은 준비치 못하는 이런 이제 안타까움 가운데 있었습니다.
బుద్ధిగల కన్యకలు దీపములను మరియు నూనెను సిద్ధపరచగా, బుద్ధిలేని కన్యకలు దీపములను మాత్రమే సిద్ధపరిచారు మరియు నూనెను సిద్ధపరచలేదు.
여러분, 아버지 어머니께서 우리 자녀들에게 교훈 주실 때 등은 뭐라고 했습니까?
ప్రతి ఒక్కరూ దీపం యొక్క అర్థం గురించి తండ్రి మరియు తల్లి మనకు ఏమి బోధించారు? అది మనం కలిగి ఉన్న సత్యమును సూచించటం లేదా?
우리가 가지고 있는 진리를 의미한다고 하지 않았습니까?
నూనె సంగతి ఏమిటి?
기름은요, 어두운 세계를 밝힐 수 있는 믿음이라고 이렇게 말씀해 주셨습니다.
ఇది చీకటి ప్రపంచాన్ని ప్రకాశింపజేయగల విశ్వాసాన్ని సూచిస్తుంది. కాబట్టి బుద్ధిగల కన్యకలు దేవుని యెడల చలించని విశ్వాసమును కలిగి దేవుని బోధనల యందు ఆత్మవిశ్వాసమును కలిగి ఉండెను.
이 두 비유의 내용 가운데 보면 지혜로운 처녀들은 하나님을 향한 굳건한 믿음이 있었고 하나님의 가르침에 대한 확신이 있었고, 미련한 처녀들, 진리 안에는 있는 것 같은데 믿음에 대한 이 기름이 부족한 거예요.
బుద్ధిలేని కన్యకల సంగతి ఏమిటి? వారు సత్యములో ఉన్నప్పటికీ వారి విశ్వాసమనే నూనెను లోపించి ఉన్నారు. మనం సత్యం గురించి నమ్మకంగా లేకుండా ఇతరుల ఎదుట ఆత్మవిశ్వాసంతో దాని గురించి సాక్ష్యం ఇవ్వలేనట్లయితే మనం దేవుడిని విశ్వసిస్తున్నామని చెప్పగలమా?
하나님께서 가르친 진리에 대해서 확신하지 못하고 남 앞에 확신한 갖고 말하지 못한다면 그럼 우리 그 하나님을 우리가 믿는다는 뜻입니까? 믿지 못한다는 뜻입니까?
మనం ఆత్మవిశ్వాసంతో ఇది దేవుని చేత బోధించబడిన సత్యం కనుక అది లోకాన్ని రక్షించును అని చెప్పవలెను.
하나님께서 가르쳐 주신 진리이기 때문에 이거야말로 세상을 구원할 진리다. 그렇다면 전 세계 세상을 구원할 교회는 딱 한 군데 있습니다.
ప్రపంచాన్ని రక్షించగల ఒకే ఒక్క సంఘం కలదు. అది ఏ సంఘము?
어떤 교회입니까?
World Mission Society Church of God. శాశ్వతంగా మరణించుటకు నిర్దేశింపబడిన పరలోక పాపుల కొరకు దేవుడు ఈ భూమిపైకి వచ్చారు.
하나님께서 오셔서 영원히 죽을 수밖에 없었던 우리 하늘 죄인들 내버려 놓으면 지옥 갈 수밖에 없었던 이런 죄인들 삶의 길을 열어주시고 또 구원의 길을 열어주시고 천국 갈 수 있는 모든 은혜를 베풀어 주셨는데, 진리에 대한 확신만 우리가 가질 것이 아니고 진리에 대한 신념도 있어야 되겠고 진리에 대한 자부심도 있어야 되겠고, 그걸 주변 사람들에게 자랑할 줄도 아는, 또 전할 줄도 아는 믿음을 가져야 되겠다는 것입니다.
మనం నరకానికి వెళ్ళవలసి ఉండెను, కానీ దేవుడు జీవపు మార్గమును మరియు రక్షణ యొక్క మార్గమును తెరిచారు. తద్వారా మనం పరలోక రాజ్యమునకు వెళ్ళగలము. కాబట్టి మనం ఈ సత్యం యందు పరిపూర్ణమైన విశ్వాసంతో పాటు దృఢమైన నమ్మకం మరియు గర్వాన్ని కలిగి ఉండవలెను. అలాగే మనం సత్యం గురించి అతిశయించుటకు మరియు దానిని ఇతరులతో పంచుకునే విశ్వాసమును కలిగి ఉండవలెను. మనం ఎవరి ఎదుటనైనా ఆత్మవిశ్వాసంతో
과연 진리에 대해서 누가 앞에라도 자신 있게 우리 하늘 어머니를 믿지 아니하면 구원 못 받습니다.
మీరు మన పరలోక తల్లిని విశ్వసించినట్లయితే మీరు రక్షింపబడలేరు.
그리스도 안상홍을 믿지 아니하면 구원 받을 수 없습니다.
మీరు క్రీస్తు అన్ సాంగ్ గారిని విశ్వసించినట్లయితే మీరు రక్షింపబడలేరు.
천하 인간의 그 이름 외에는 다른 이름을 우리에게 주신 적이 없습니다.
మనం రక్షింపబడుటకు ఆకాశం కింద మానవాళికి ఏ ఇతర నామం ఇవ్వబడలేదు.
이걸 이제 우리가 자랑할 줄 알아야 된다는 것입니다.
మనం ఇప్పుడు ఇలా అతిశయించవలెను.
믿음의 기름을 가졌느냐, 갖지 못했느냐.
నేను విశ్వాసపు నూనెను కలిగి ఉన్నానా లేదా?
기름을 가진 사람과 등만 가지고 있는 사람의 이 구분이 여기서 확연히 되어진다는 것입니다.
ఇక్కడ నూనెను కలిగి ఉన్న వారికి మరియు లేని వారికి మధ్యన భేదము చూపబడెను.
그래서 하나님께서 우리에게 전도하라고 하시는 것이 믿음의 기름을 우리가 아직까지 가지고 있구나 하는 것이 바로 전도라고 말할 수 있겠습니다.
అందువలనే దేవుడు మనను ప్రకటించమని సెలవిచ్చారు. కావున ప్రచారమనున్నది మనం విశ్వాసపరులను కలిగి ఉన్నామో లేదో నిర్ధారించుకునే మార్గము.
우리가 전하는 이 가르침은 우리 개인의 어떤 사상이 아닙니다.
మనం ప్రకటించే బోధనలు మన వ్యక్తిగత ఆలోచనలు కావు.
누구의 가르침을 우리가 전수받은 것입니까?
మనం ఎవరి బోధనలను స్వతంత్రించుకున్నాము?
안상훈께서 그리스도로 이 땅에 오신 참 그리스도라는 사실이 확신이 된다.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మానవుని రక్షించుటకు ఈ భూమిపైకి వచ్చిన క్రీస్తు అని మనం ఒప్పించబడినట్లయితే మనం ఇంకా ఏమి కలిగి ఉండవలెను?
그 모든 그 가르침에 대한 뭐도 있어야 되겠습니까? 확신도 있어야 되겠습니다.
మనం ఆయన బోధనల యందు నమ్మకాన్ని కలిగి ఇతరులతో ఈ నమ్మకాన్ని పంచుకోవలెను.
이 확신을 전할 줄 아는 그런 우리가 되어야 됩니다. 옛날 그 엘리야 당시에 이스라엘 백성들의 믿음 상태가 어떠했습니까?
ఏలియా సమయంలో ఇజ్రాయేలుల విశ్వాసం ఎలా ఉండెనో ఆలోచించండి. బయలు దేవత మరియు అషేరా దేవతలను ఆరాధించిన 850 మంది అబద్ధ ప్రవక్తలు ఉండెను.
한쪽으로는 바알과 아세라를 숭배하고 엘리야는 오직 여호와 하나님에 대한 신앙을 가지고 거짓 선지자 850인과 대적을 했습니다.
మరియు యెహోవా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్న ఏలియా వారిని వ్యతిరేకించెను.
근데 그 환경을 구경하던 이스라엘 백성들은 어느 편에도 서지 않습니다.
ఏమైనా ఇజ్రాయేలులు పక్షం వహించలేదు. వారు తమంతట తాము ఇది ఇటువైపున లేక అటువైపున అంటూ కదిలిపోయెను.
이쪽이구나 저쪽이구나 흔들흔들 왔다 갔다 했습니다.
ఇజ్రాయేలు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలైనప్పటికీ, మరొక మాటలలో వారు దీపం కలిగి ఉన్నప్పటికీ వారు ఎందులో కొరతగా ఉండెను?
이스라엘 백성들이 하나님께서 선택한 선민이라는 의미로 본다면 등은 갖고 있었지만 그들 속에 뭐가 빠져 있습니까? 하나님에 대한 믿음이 다 빠져 있는 상태.
వారు ఏ నూనెను కలిగి ఉండలేదు, అనగా దేవుని యందు విశ్వాసమును కలిగి ఉండలేదు. ఇందు కారణంగా వారు సత్యం నుండి అబద్ధమును భేదమించలేకపోయారు.
바알과 아세라 우상을 숭배하는데도 불구하고 그것이 참인지 거짓인지 구분도 하지 못하죠.
బయలుదేవత మరియు అషేరా విగ్రహాలను ఆరాధించిన వారు చాలా శక్తివంతంగా కనిపించారు.
왜냐하면 저쪽은 워낙 세력이
యెజెబెలు రాణి కూడా బయలుదేవతను మరియు అషేరా విగ్రహాన్ని ఆరాధించేది.
이세벨 여왕도 바알신과 아세라 신을 섬기죠.
అదనంగా వారి యాజకుల సంఖ్య అపారంగా ఉండెను.
그리고 그들의 제사장 숫자들이 엄청나죠.
వారి బలి అర్పణలు ఆకట్టుకునేలా కనిపించెను.
그들이 제사하는 걸 보면 굉장히 대단해 보이죠. 근데 이쪽 편은 보니까 숫자도 적고 초라해 보이고 모든 것이 세상 표현으로 한다면 약해 보이죠.
ఏమైనా దేవుని ప్రజల పక్షాన సంఖ్య తక్కువగా ఉండెను మరియు సమస్తము కొరతగా కనబడెను. వారు యెహోవా దేవుని విశ్వసిస్తున్నారని చెప్పుకున్నప్పటికీ ప్రజలు తడబడ్డారు.
백성들이 하나님을 여호와를 믿는다고 하면서도 갈팡질팡했습니다. 그래서 결국은 이제 그들과 엘리야 간의 대결이 벌어지지 않습니까?
అంతిమంగా ఏలియా ప్రవక్త అబద్ధ ప్రవక్తను ఎదుర్కొనలేదా?
그들이 늘 아침부터 시작해서 오후 상번제 드리는 시간까지도 그들의 그 신의 이름을 부르면서 응답을 바랐지만 응답이 내려오지 않으니 엘리야가 그들을 다 물리치고 백성들에게 너희들 본 그대로 저들의 신은 아무것도 아니다.
సాయంకాలం బలి అర్పణ సమయం వరకు వారు తమ దేవుళ్ళ పేర్లతో పిలిచారు, కానీ సమాధానము లేకుండెను. అప్పుడు ఏలియా వారందరినీ ఓడించాడు. ఆయన, మీరు చూసినట్లుగా వారి దేవులు వ్యర్థమైన వారు,
저들의 신은 억지로 만들어진 신에 불과하지만 우리 하나님은 그러하지 않다.
వారి దేవులు మనుషుల చేత సృష్టించబడ్డారు, మన దేవుడు అలాంటి వారు కారు అని ప్రకటించెను.
그래서 백성들로 하여금 다 엘리야에게 돌아오게 하고 하나님께 제물을 올리고 또 제단을 통해서 기도의 강령을 올려서 하늘로부터 불이 내려와서 그 제물과 도랑에 있는 물도 다 불태워버리고 이런 저 놀라운 장면이 기록이 안 됩니까?
ఏలియా ప్రజలను తన వద్దకు వచ్చేలా చేసి దేవునికి బలి అర్పణను అర్పించెను. అతడు బలిపీఠమును బాగు చేసి దహన బలిని ఉంచి దేవుని ప్రార్థించినప్పుడు అగ్ని దిగివచ్చి బలి అర్పణను మరియు కందకంలోని నీటిని కూడా కాల్చివేయలేదా? ప్రజలు సందేహించినప్పుడు ఏలియా నిరాశతో అరిచాడు.
그때 백성들이 우물쭈물하니까 엘리야가 답답해서 외쳤습니다.
어느 때까지 너희는 둘 사이에서 머뭇머뭇하겠느냐?
రెండు అభిప్రాయాల మధ్యన మీరు ఎంతకాలం కొట్టుమిట్టాడుతారు?
그들이 기름이 바닥이 났기 때문에 영적으로 바라보면 등은 가지고 있지만 하나님의 백성이라는 성되어서 선택은 받았지만 기름이 하나도 없는 가운데 있다 보니까 우상에 대한 이와 같은 올바른 어떤 그 분별력도 없고 하나님에 대한 확신도 없고, 그래서 대결에서 엘리야가 결국 승리하고
అది ఎందుకనగా వారి ఆత్మిక నూనె అయిపోయెను. వారు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలైనప్పటికీ వారు ఏ నూనె కలిగి ఉండలేదు. ఈ విధంగా వారు విగ్రహాలను గుర్తించుటలో సరైన విచక్షణ కొరవబడి దేవుని యందు నమ్మకాన్ని కలిగి ఉండలేదు. చివరకు ఏలియా బయలు ప్రవక్తలందరినీ ఎదుర్కొని సమూలంగా నాశనం చేసిన తర్వాత ప్రజలు ఏం చెప్పెను?
멸절시키고 난 이후에라야 비로소 백성들이 뭐라고 했습니까? 여호와 그는 우리의 참 하나님이시다.
యెహోవా ఆయన దేవుడు.
내가 지금 믿음의 기름을 갖고 있는지 없는지 그것은 오직 이와 같이 많은 다른 사람들에게 자신 있게 하늘 어머니를 드러내시고 증거할 수 있는 이런 어떤 그 믿음을 우리가 보였을 때 믿음의 기름을 준비하고 있다는 사실을 드러내는 내용이라고 볼 수 있지 않겠습니까?
నేను ప్రస్తుతం విశ్వాసపు నూనెను కలిగి ఉన్నానా లేదా? మనం దేవుని మన విశ్వాసాన్ని చూపించినప్పుడు మనం ఎంత ఆత్మవిశ్వాసంతో మన పరలోక తల్లి యొక్క సత్యమును అనేక ఇతరులకు బయలుపరిచి సాక్ష్యమిస్తామో అప్పుడు ఈ ప్రశ్నకు సమాధానము దొరుకును. మనం విశ్వాసపు నూనెను కలిగి ఉన్నామని ఇది చూపించటం లేదా?
예, 그래서 우리 하나님께서는 세상에서 담대하라고 했습니다.
ఇందు కారణంగా దేవుడు మనను ధైర్యంగా ఉండుమని చెప్పారు. రండి యోహాను గ్రంథం 16వ అధ్యాయాన్ని చూద్దాం.
요한복음 16장을 한번 찾아봅시다.
రండి యోహాను 16వ అధ్యాయము 33వ వచనంలో దేవుని వాక్యాన్ని చూద్దాం.
요한복음 16장 33절의 말씀 보도록 하겠습니다. 요한복음 16장 33절.
యోహాను 16వ అధ్యాయం 33వ వచనము. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
이것을 너희에게 이르며 너희로 내 안에서 평안을 누리게 하려 함이라.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి.
세상에서 너희가 환난을 당하나 담대하라. 어떻게 하라고 했죠?
ఆయన మనల్ని ఏమి చేయమని చెప్పారు?
담대하라 하고 했습니다.
దేవుడు మనను ధైర్యంగా ఉండమని చెప్పారు.
담대하라. 내가 세상을 이겼노라 하시니라 하고 했습니다.
నేను లోకమును జయించి ఉన్నాను. నన్ను
아버지가 행하신 어머니 걸어가신 길을 우리가 그대로 따른다면 우리 역시도 세상을 이길 수 있는 믿음을 다 소유할 수 있지 않겠습니까?
తండ్రి మరియు తల్లి నడిచిన మార్గాన్ని మనం వెంబడించినట్లయితే మనం లోకాన్ని జయించే విశ్వాసాన్ని కలిగి ఉండమా?
이 진리의 빛은 말이죠, 마루 밑에 감춰놓는 게 아닙니다.
సత్యపు వెలుగు నేల క్రింద దాగి ఉండకూడదు. పాత రోజులలో ప్రజలు నూనె దీపాలను వెలిగించినప్పుడు ఎవరైనా వాటి నేల క్రింద దాచారా?
옛날 람프를 켜던 그 시대에 불을 켜서 마루 밑에 숨겨놓는 사람이 있습니까?
ఇంటిని ప్రకాశింపజేయగలిగేలా ఆ వెలుగు ఇంటి పైభాగంలో ఉంచబడలేదా?
빛은 집에 제일 높은 꼭대기에 켜두어서 집안 불을 다 밝힐 수 있도록 하지 않습니까?
మరొక మాటలలో వెలుగు విషయాలను బయలుపరచును,
다시 말해서 드러내는 역할을 해야 되는 것입니다. 빛은 감추는 어떤 사명이 아니고 드러내는 사명입니다.
దాని కార్యము బయలుపరచటం. మనం తండ్రైన దేవుడిని, తల్లైన దేవుడిని, మన సంఘమును మరియు సత్యమును కూడా బయలుపరచవలెను.
아버지도 드러내시고 어머니도 드러내시고 우리 교회도 드러내시고 진리도 드러내시고. 왜냐하면 이 가르침이 누구의 가르침입니까?
ఎందుకనగా మనకు ఈ బోధన ఎవరు ఇచ్చారు? అది దేవుని యొక్క బోధన అయినట్లయితే ప్రపంచాన్ని రక్షించగల ఏకైక బోధన అది మాత్రమే.
하나님의 가르침이라면 세상을 구원할 가르침이 이거 외에는 절대 없습니다. 네. 그렇다면 이제는 우리가 뭘 준비를 해야 되는가?
అయితే ఇప్పటి నుండి మనం ఏమి సిద్ధపరచుకునవలెను?
이제는 내가 가지고 있는 믿음의 기름이 얼마나 지금 남았는가를 측정해 볼 필요가 있습니다.
మనకు విశ్వాసపు నూనె ఎంత మిగిలినదో కొలవవలెను. మనం కేవలం ఒక దీపమును మాత్రమే కలిగి ఉండకూడదు.
불만 우리가 갖고서 몸만 하나님의 교회 성도가 하나님께서 알려주신 모든 진리에 대해서는 나는 확신하기 때문에 아버지 하나님, 어머니 하나님을 신앙하고 경배하는 믿음의 시간을 가장 행복한 시간으로 여기고 이 길을 끝까지 또 따라가겠다.
అనగా బాహ్యంగా కేవలం దేవుని సంఘం యొక్క సభ్యులుగా ఉండకూడదు. బదులుగా దేవుడు మనకు బయలుపరిచిన అన్ని సత్యాల గురించి మనం ఖచ్చితంగా ఉండవలెను. తండ్రైన దేవుడిని మరియు తల్లైన దేవుడిని మనం ఆరాధించగలిగే ఈ అమూల్యమైన సమయాన్ని మనం అత్యంత సంతోషకరమైన సమయంగా ఎంచవలెను.
이런 어떤 믿음을 우리가 세울 필요가 있습니다.
మరి అంతవరకు ఈ మార్గాన్ని వెంబడించవలెను.
이래서 사도들은 또 믿음의 선진들은 여러 가지 포기해야 될 어떤 상황이 와도 포기가 없었습니다.
ఇందు కారణంగా అపోస్తులు మరియు విశ్వాసపు పితరులు ఎన్నటికీ వదిలివేయలేదు.
복음을 전하는 일에는 거침이 없이 지구다가 도피성이 하나님의 세계로 변모되기를 바라는 마음으로서 열심히 사마리아 땅에까지 세상 회개시키는 일에 모든 어떤 애를 썼다는 것을 우리 성경을 통해서 여러분도 저도 잘 알고 있는 바입니다.
ఆశ్రయపురమైన ఈ భూమిని దేవుని యొక్క లోకముగా మార్చాలనే ఆశతో వారు సువార్త కొరకు హృదయపూర్వకంగా పనిచేశారు. మరియు సమరయ మరియు బుద్ధిగంతముల వరకు కూడా సువార్తను ధైర్యంగా ప్రకటించడం ద్వారా ప్రపంచాన్ని మారు మనసులోకి నడిపించారు.
우리가 과연 천국을 바라보면서 이 믿음의 길을 가고 있는지, 아니면 이 땅에서의 삶을 바라보면서 이 믿음의 길을 걷고 있는지 잘 한번 분별해서 아버지께서 또 어머니께서 이끌어 가신 영원한 천국 영생의 길, 그 나라를 한 사람도 놓치거나 잃어버리지 않는 여러분과 제가 꼭 되시길 바라겠습니다.
విశ్వాసపు మార్గం నడుచుచు మనం పరలోకం వైపు చూస్తున్నామా లేక ఈ భూమిపై గల జీవితం వైపు చూస్తున్నామా అని మనంతట మనం పరీక్షించుకుందాం. తండ్రి మరియు తల్లి మనను నడిపిస్తున్న నిత్య పరలోక రాజ్యమును ఎవరు కోల్పరని నేను ఆశిస్తున్నాను.
그러하지 못했던 시간들도 역시 영적으로 바라보면 죄입니다.
ఆత్మికంగా మనం పరలోకం వైపు చూడటంలో విఫలమైన సమయాలు కూడా పాపమే.
무슨 죄냐?
అది ఏ పాపము?
하나님을 올바르게 믿지 않는 죄, 하나님의 가르침을 확신하지 못했던 죄.
దేవుని విశ్వసించకపోవటం మరియు ఆయన బోధనల పట్ల నమ్మకంగా లేకపోవటం అనే పాపము. ఈ ప్రార్థనా వారముల ద్వారా రండి, నేను లోకాన్ని జయించున్నాను కాబట్టి మీరు కూడా అలాగే చేయవలెను అనే దేవుని వాక్యాన్ని విశ్వసిద్దాం.
이번 나팔절부터 대속죄일에 이르는 시간을 통해서 내가 세상을 이겼는데 너희도 세상을 이겨야 된다 말이야.
ధైర్యంగా ఉండము, నేను ఎల్లప్పుడూ నీకు సహాయం చేసేదను.
담대한 것이고 어떤 일이 있더라도 항상 내가 너를 도울 것이다 하신 이 말씀에 확신을 갖고 아버지 어머니 온 사마리아 땅끝까지 힘있게 또 증거하는 우리 하늘 가족들 다 되도록 합시다.
పరలోక కుటుంబ సభ్యులందరూ ఈ వాక్యములందు విశ్వాసం కలిగి ఉంటారని మరి ప్రపంచమంతటా తండ్రి మరియు తల్లి యొక్క మహిమను శక్తివంతంగా సాక్ష్యమిచ్చదరని నేను ఆశిస్తున్నాను.
우리 이사야 41장 한 말씀만 더 찾도록 하겠습니다.
రండి, యెషయా 41వ అధ్యాయంలో మరొక వచనం చూద్దాం. రండి, యెషయా 41వ అధ్యాయం 10వ వచనంలోని బోధనలు చూద్దాం.
이사야 41장 10절의 가르침을 보도록 하겠습니다.
41వ అధ్యాయము 10వ వచనము.
41장 10절입니다.
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము.
두려워 말라, 내가 너와 함께함이니라.
నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము.
놀라지 말라, 나는 네 하나님이 되니 내가 너를 굳세게 하리라.
నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేవాడు నేనే.
참으로 너를 도와주리라.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
참으로 나의 의로운 오른손으로 너를 붙들리라. 이사야 41장에 보니까 하나님께서 우리를 도와주신다고 했습니다.
యెషయా గ్రంథం 41వ అధ్యాయములో దేవుడు మనకు సహాయం చేయరని వ్రాయబడెను.
여러분, 이 말씀 믿으십니까?
ప్రతి ఒక్కరూ మీరు ఈ వాక్యమును నమ్ముచున్నారా?
확신이 되십니까?
అయితే మనం ఆలోచించవలసిన అవసరం ఏమీ లేదు.
그렇다면 다른 것 아무것도 우리가 생각할 필요 없습니다.
భయపడకుము, అంతవరకు నేను మీకు తోడై ఉన్నాను అని బోధించడం ద్వారా దేవుడు మనకు సహాయం చేస్తారు మరియు బలపరుస్తారు.
하나님께서 도우시고 하나님께서 힘주시고 두려워하지 말라, 내가 끝까지 너희와 함께하겠다 하신 이 말씀, 하나님께서 언약으로 보증으로, 쉽게 말하면 약속 어음을 하나님께서 적어주셨다 이렇게 보시면 쉽게 이해가 되리라고 믿습니다.
ఆయన మనకు ఈ వాగ్దానమును ఇచ్చారు. సులభంగా చెప్పాలంటే దేవుడు మనకు వాగ్దానపు నోటును వ్రాశారు.
12절로 넘어가 보겠습니다.
రండి, 12వ వచనం వద్దకు వెళ్దాం.
네가 찾아도 너와 싸우던 자들을 만나지 못할 것이고 너를 치던 자들은 아무것도 아닌 것 같이 허무한 것 같이 되리니 이는 나 여호와 너희 하나님이 내 오른손을 붙들고 내게 이르기를 어떻게 하라고 했죠?
నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదు. నీతో యుద్ధము చేవారు మాయమైపోవుదురు, అబావులగుదురు. నీ దేవుడినైన యెహోవానగు నేను. ఆయన ఏం చెప్పుచున్నారు? భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
두려워 말라. 내가 너를 도우리라 할 것이니라 하고 했습니다. 계속 하나님께서는 내가 돕는다 세상에 대적이 누가 있겠냐?
దేవుడు నేను నీకు సహాయం చేదును కనుక నీకు విరోధంగా ఎవరు నిలబడగలరు? నాకు విరోధంగా నిలబడుటకు ఎవరు ధైర్యం చేయగలరు?
나를 대적할 수가 어디 있겠냐? 내가 너를 도울 것이다.
నేను నీకు సాయం చేస్తాను, నేను మీ పక్షాన ఉంటానని సెలవిస్తున్నారు.
네 편이 될 것이다. 항상 하나님께서 이렇게 힘을 주고 계십니다.
ఈ విధంగా దేవుడు మనకు బలాన్ని ఇస్తున్నారు. రండి, 14 వచనాన్ని చూద్దాం.
14절의 말씀.
పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
지렁이 같은 야곱아 너희 이스라엘 사람들아 두려워 말라. 나 여호와가 말하노니 내가 너를 도울 것이라.
నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే.
네 구속자는 이스라엘의 거룩한 자니라 하고 했습니다. 우리가 어떤 상황 어떤 위치에 우리는 우리 하나님을 자랑하고 우리 교회를 자랑하고 하나님께로부터 가르침을 받은 진리가 우리 교회 진리라는 이 사실에 확신을 가지고
మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ మన దేవుని గురించి అతిశయించుటకు మనం ఆత్మవిశ్వాసంగా ఉండవలెను. మన సంఘం యొక్క సత్యము స్వయంగా దేవుని చేత బోధించబడుతుందనే వాస్తవంతో పాటు మన సంఘం గురించి అతిశయపడవలెను.
일요일 지키는 교회 하나님께서 돕겠습니까?
ఆదివారపు ఆరాధన ఆచరించే సంఘానికి దేవుడు సహాయం చేయునా? క్రిస్మస్ జరుపుకునే సంఘానికి లేక పస్కా లేని సంఘానికి దేవుడు సహాయం చేయునా?
크리스마스 지키는 교회, 유월절이 없는 교회 돕겠어요?
అటువంటి సంఘము లోకాన్ని రక్షించగలదా?
그런 교회가 세상을 구원하겠습니까? 그런데 그들은 하나님의 참된 진리를 거짓된 어떤 내용으로서 방해하고 또 세상 사람들에게 지지받지 못하도록 방해하는 이런 많은 악한 일들을 하고 있습니다.
ఏమైనా వారు దేవుని యొక్క సత్యమును అబద్ధంతో ఆటంకపరుస్తారు మరియు వారు దుష్ట పన్నాగాల ద్వారా ప్రజలు సత్యమును తెలుసుకోకుండా అడ్డుకుంటారు. ఈ సత్యము దేవుని చేత బోధించబడినందున మనం ఎవరి ఎదుటనైనా ఆత్మవిశ్వాసముగా ఉండవలెను.
그렇지만 우리는 이 진리가 하나님의 가르침이기 때문에 누가 앞에서라도 당해야 되겠죠. 지난날 우리의 모습들이 그 엘리야 시대 이리저리 망설이고 방황했던 이스라엘 백성들과 같은 위치라고 한다면 이제는 절대적으로 하나님 편에만 서겠습니다.
ఏలియా సమయంలో సందేహించి కదిలిపోయిన ఇజ్రాయేలుల వలె మనం ఉన్నట్లయితే ఇప్పుడు మనం దేవుని వైపు మాత్రమే దృఢంగా నిలబడవలెను. మనకు కావలసిన విశ్వాసము ఇదే.
이런 믿음을 가지고 나아갈 수 있는, 그동안 믿음 없이 행해왔던 우리의 죄에 대해서 우리가 대속죄일 기도 주간을 통해서 기도를 많이 올려서 더 큰 성령의 폭발적인 믿음을 주십사 그런 기도의 소원도 많이 올려주시길 바랍니다.
ఈ ప్రార్థన వారంలో మనం విశ్వాసం లేకుండా చేసిన పాపాలను మనం తిరిగి చూసుకున్నందున రండి అనేక ప్రార్థనలు అర్పిద్దాం. తద్వారా మనం ఇంకా ఎక్కువగా విస్ఫోటన పరిశుద్ధ ఆత్మశక్తిని పొందుకోగలము.
그래서 이 복음 예언적인 입장에서 여호수아가 가나안 땅에 들어갈 때 모든 백성이 함께 힘차게 외치지 않습니까?
దయచేసి ఈ సువార్త గురించి ఒక ప్రవచనాత్మక దృక్కోణం నుండి ఆలోచించండి. యెహోషువ కనానులో ప్రవేశించినప్పుడు ప్రజలు కలిసి కేకలు వేయలేదా?
그렇게 하라는 하나님의 가르침 그대로 하고 보니까 놀라운 역사가 벌어졌습니다.
వారందరూ దేవుని సూచనను అనుసరించినందున వారు అద్భుతమైన కార్యమును చూశారు.
예, 우리는 우리 생각대로 이렇게
మనం మన సొంత తలంపుల ప్రకారంగా ప్రవర్తించక ప్రతి ఒక్కరి ఎదుట దేవుని బోధనను పాటించవలెను.
하나님 그 가르침 그대로 따라서 이제는 누구 앞에라도 너희가 사람들 앞에 나를 안 말한다면 하늘에 있는 천사들에게 내가 너희를 안다 말할 것이요, 사람들 앞에 나를 부인하는 하늘에 있는 천사들 앞에 부인할 것이다.
దేవుడు నన్ను మనుషులెదుట ఒప్పుకొని వాడెవడో నేను దేవుని దూతల ఎదుట వారిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరగనను వారిని పరలోకమందున్న దేవదూత ఎదుట నేను ఎరుగనందును అని సెలవిచ్చారు.
예, 그만큼 하나님께서 주신 내용이 정말 참 단호하기 또 이 진리가 얼마나 확실합니까?
దేవుడు మనకు ఈ కఠినమైన సందేశాన్ని ఇచ్చారు. అలాగే ఈ సత్యం ఎంత పరిపూర్ణమైనది, కృత నిబంధన, విశ్రాంతిదినం మరియు పస్కా ఎంత ఖచ్చితమైనవి.
새 언약이 얼마나 확실하고 안식일 유월절이 얼마나 확실합니까? 하나님은 항상 우리를 도우십니다.
దేవుడు మనకు సాయం చేస్తారు మరియు ధైర్యంగా ఉండమని చెప్పారు.
담대하라고 했습니다. 우리가 하나님의 계명이 아닌 다른 계명을 가르치고 있습니까?
మనం దేవుని ఆజ్ఞలను కాకుండా ఇతర ఆజ్ఞలను బోధిస్తున్నామా?
그러면 자신 있게 해야죠.
అయితే మనం ఆత్మవిశ్వాసంతో ప్రకటించవలెను.
알릴 수 있는 우리가 됩니다.
అంతేకాకుండా మనం వెలుగు కనుక సాధ్యమైనంత ఎక్కువగా మనం సత్యమును బయలుపరచవలెను.
그리고 우리는 빛이니까 우리 진리가 많이 드러나야 됩니다. 많이 증거하고 많이 드러내야 이 어둠의 세상이 빛의 세계로 전환될 수 있지 않습니까?
మనం అలా చేసినప్పుడు చీకటి లోకము వెలుగు యొక్క లోకముగా రూపాంతరం చెందదా?
이번 가을 절기를 통해서 모두 하나님의 사랑과 은총과 축복 많이 받으시고 거룩한 장성한 믿음의 소유자들이 되어서 우리 믿음의 길을 항상 준비하시는 슬기로운 처녀와 같은 우리 모두가 되길 바라겠습니다.
ఈ శరత్కాల పండుగ ద్వారా మనమందరము పరిపక్వత గల విశ్వాసంతో పాటు దేవుని నుండి ఉప్పొంగే ప్రేమను మరియు ఆశీర్వాదాలను పొందుకుందుముగాక. మనం ఐదుగురు బుద్ధిగల కన్యకులుగా మారి విశ్వాసపు నూనెను ముందుగానే సిద్ధపరచుకోవాలని నేను ప్రార్థిస్తాను. మీరు అధిక కృపను పొందారని ఆశిస్తూ ఈనాటి ఉపదేశం ముగించాలనుకుంటున్నాను.
이 말씀에 은혜 있길 바라면서 말씀 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.